హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to our channel Vlogs of Kundana Srinivas. So ఈరోజు వీడియో వచ్చేసి, సో మార్నింగే లేచానండి. మీరు తమిళలో చూసే ఉంటారు. సో మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలకి స్కూల్కి బాక్స్ ఏం ప్రిపేర్ చేద్దామా అని చెప్పి ఆలోచించాను. సో ఎగ్స్ అయితే వండుదాం అనుకున్నానండి. గుడ్లు ఉన్నాయి, గుడ్లు వండుదాం అనుకున్నాను. కానీ మా బాబు ఏమో ఎగ్ వండొద్దు మమ్మీ అని చెప్పి అన్నాడు అనమాట. సో ఏం చేద్దామా అని చెప్పి ఆలోచిస్తే, నిన్న సాయంత్రం మా మామయ్య గారు స్వీట్ కార్న్ మొక్కజొన్నలు అయితే తెప్పించారండి పిల్లల కోసం. సో అవైతే కొంచెం నిన్న ఉడకబెట్టాను, ఇంకా ఉన్నాయి. అయితే స్వీట్ కార్న్ రైస్ చేయనా డాడీ అని చెప్పి అడిగాను. స్వీట్ కార్న్ రైస్ సరే స్వీట్ కార్న్ రైస్ చేసే మమ్మీ అని చెప్పి అన్నాడు. అనగానే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. స్వీట్ కార్న్ రైస్ అనగా చేస్తే ఏం బాగుంటుందిలే, ఎగ్ స్వీట్ కార్న్ రైస్ చేస్తాను డాడీ అని చెప్పి అన్నాను. ఓకే మమ్మీ చెయ్యి అన్నాడు. అనగానే బాస్మతి రైస్ గబగబా నానబెట్టుకొని, సో ఎగ్లో మిరియాల పొడి, సాల్ట్ వేసుకొని గ్లాసులో అయితే కలుపుకున్నాను. దాన్ని ముందు బాగా బాయిల్ చేసుకున్నాను. పెనంలో కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసి నీట్గా అయితే వేపుకున్నాను. నానబెట్టిన రైస్ని కూడా కొంచెం ఆయిల్ వేసుకొని లెమన్ వేసుకొని అయితే అన్నాన్ని అయితే వండేసుకున్నాను. ముందు బాస్మతి రైసే చేశానండి. సో నానబెట్టి అయితే వండాను. సో చూడండి, ఇందులో ఆయిల్ ఎక్కువైపోయిందేమో అని చెప్పి నాకు అనిపించింది, కానీ తర్వాతకి కరెక్ట్గా సరిపోయిందండి. ఇందులోని పెప్పర్ పౌడరును సాల్ట్ అయితే వేసుకొని బాగా గ్లాసులో గిలక్కొట్టుకొని దీన్ని డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. పక్కనేమో స్వీట్ కార్న్ రైస్ ఒలిచి పెట్టుకున్నాను. స్వీట్ కార్న్ రైసు, ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, అల్లం ఏమో కొంచెం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. సో అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకొని వాటిని కూడా చిన్న చిన్న పీసులుగా అయితే చేసుకొని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఎలా ఉంటుందో అనుకున్నాను, ఇదే ఫస్ట్ టైం అండి నేను చేయడం. సో చూడండి, ఎగ్గదైతే బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఫ్రైడ్ రైస్ చేయడానికి అయితే ఈ వెడల్పు దాన్ని అయితే తీసుకున్నాను. దీన్ని ఏమంటారంటే బిర్యానీ బేస్మెంట్ టైప్ ఉంటుందండి, అలాంటిది తీసుకొని 2 చెక్కలు, 2 లవంగాలు, 2 బిర్యానీ పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. సో ఇట్లా కాసేపు వేపిన తర్వాత నేను ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. నేను స్వీట్ కార్న్ రైస్, స్వీట్ కార్న్ మొక్కజొన్న గింజలు అయితే నేను ఉడకబెట్టలేదండి, డైరెక్ట్గానే వేసుకున్నాను ఒలిచేసుకొని. చూడండి, ఉల్లిపాయలు అవి బాగా ఎగుతాయి అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మొక్కజొన్న గింజలు అయితే వేసేసుకున్నాను. సో ఈ లోపు ఉడుకుతాయి కదా అని చెప్పి చూడండి, నేనైతే బాయిల్ అయితే ఏం చేయలేదు, డైరెక్ట్గా ఒలిసినవి వేసుకున్నాను. Thank you so much అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. సో చూడండి, ఇలాగా అయిన తర్వాత ఇంట్లో బిర్యానీ మసాలా పౌడర్ ఉంటే డిమార్ట్లో తీసుకున్నానండి. అది ఉంటే అది కొంచెం యాడ్ చేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ బాగా వేపానండి. వెంటనే అవి స్వీట్ కార్న్ గింజలు అయితే వెంటనే కుక్ అయిపోయాయండి. సో చూడండి, ఇప్పుడు ఎగ్ మనం వేపుకున్నాం కదా, అది అయితే కలిపాను. అది కలిపిన తర్వాత రైస్ అయితే చూపిస్తాను మీకు. లెమన్ పిండుకోవడం వల్ల చాలా నీట్గా తెల్లగా అయితే వచ్చిందండి రైస్, చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ కూడా వచ్చింది. ఫస్ట్ ఒక అరగంట నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న తర్వాత నేను దాన్ని అన్నం అయితే వండుకున్నాను. బాస్మతి రైస్ని 99% ఉడికించేసానండి. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా నీట్గా వచ్చింది. చాలా తక్కువే చేశాను, ఓన్లీ పిల్లలకే అని చెప్పి. సో చూడండి, రైస్ అయితే వేసుకుంటున్నాను. ఈ రైస్ వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే చెక్ చేసుకున్నానండి. సాల్ట్ అయితే సరిపోలేదు, మళ్ళీ సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత మళ్ళీ కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను. చూడండి, మొత్తం నీట్గా అయితే కలుపుతున్నాను. రైస్ వేసిన తర్వాత అయితే ఎక్కువైతే ఉంచలేదండి, 5 మినిట్సే ఉంచాను. చూసారు కదా, ఇది కలిపేసిన తర్వాత సాల్ట్ అయితే చెక్ చేసుకొని సాల్ట్ సరిపోలేదండి, సాల్ట్ వేసాను. తర్వాత మళ్ళీ పెప్పర్ పౌడరు అంటే పెప్పర్ పౌడర్ కూడా వేసాను కొంచెం. చూసారు కదా, చూడడానికైతే చాలా చాలా అందంగా కనిపించింది, టేస్ట్ కూడా అలాగే చాలా బాగుందండి. సో ఎంత బాగా వస్తుంది అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చింది. సేమ్ మనం రెస్టారెంట్లో తిన్నట్టు వచ్చింది. చూడండి, పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేశాను. ఇంకా చూసారు కదా, పెప్పర్ పౌడర్ మన ఇంట్లో లేదండి. సో మిరియాలు ఉంటే వాటిని దంచుకొని వేసాను అనమాట. ఇది అయిపోయిన వెంటనే కొత్తిమీర యాడ్ చేసేయడమే. చూసారు కదా, కొత్తిమీర అయితే యాడ్ చేసేయడమే. సాల్ట్ చెక్ చేసుకున్నాను చెప్పాను కదా, సాల్ట్ అయితే వేస్తున్నాను.
చూసారు కదా, అయిపోయింది ప్రాసెస్ మొత్తం అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేశానండి. సో కొత్తిమీర అయితే యాడ్ చేసేద్దాం. కొత్తిమీర అయితే వేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి. నిజంగా చాలా బాగుంది. ఇలా వస్తుందని చెప్పి అనుకోలేదు. సేమ్ రెస్టారెంట్ దానిలో వచ్చింది. చూసారు కదా, పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో చూసారు కదా, పిల్లలకి సింపుల్గా లంచ్ బాక్స్ అయితే ఎలా ప్రిపేర్ చేసి పెట్టానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. నెక్స్ట్ మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఏదైనా నేను ఇంకా ఏదైనా అందులో వేయాలి, బాగా చేయలేదు అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి నాకు. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.